బాపట్ల జిల్లాలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అఖిలపక్షాల ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా Bahujan Samaj Party PPP విధానాలు వ్యతిరేకిస్తూ ప్రభుత్వ నిధులతోనే మెడికల్ కాలేజ్ నిర్మించాలని వైఎస్ఆర్ పార్టీ తలపెట్టిన ర్యాలీకు మద్దతుగా Bahujan Samaj Party జిల్లా అధ్యక్షులు డాక్టర్ గుదే రాజారావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా విద్యారంగం వ్యాపారవేత్తల చేతుల్లోకి జారిపోతున్న ఈ కాలంలో ప్రజా వైద్య విద్యను కాపాడటానికి వివిధ రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, సామాజిక సంస్థలు ఒకే వేదికపైకి వచ్చాయన్నారు.
ప్రారంభం చేసి ప్రజలకు అంకితం చేయాలని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ర్యాలీని అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేద ప్రజలు మోసపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అప్పులు చేసి పరిపాలిస్తాడు, నేనైతే సంపద సృష్టించి ఆ సంపదని వాడుతానని పగటిపగలు అబద్ధాలు మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, నీ కులపోళ్ళకి అమరావతిలో వేల కోట్లు ఖర్చు పెడుతున్న నీ కులపోళ్ళకి మద్దతుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, బాపట్ల మెడికల్ కాలేజీ పేదలకి ఉపయోగపడే మెడికల్ కాలేజీకి ఎందుకు నిధులు కేటాయించు? మీరు నిజం చేస్తే నీ తలకాయ 100 ఒక్కలు పలే స్థితిలో మీరు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే మొత్తం అబద్ధాలు, పేద ప్రజల్ని నిలువున ముంచే పద్ధతులు మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడైనా మీ పద్ధతి మార్చుకొని బాపట్ల రాష్ట్రం మొత్తంలో ఉన్న మెడికల్ కాలేజీని ప్రభుత్వ నిధులతోనే కొనసాగించాలని, నిర్మించాలని, నిర్మించి పేద ప్రజలకు అంకితం చేయాలని బహుజన్ సమాజ్.